Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, పొద్దున్నే లేవగానే ఇప్పుడు చెప్పబోయే ఈ సింబలు, అంతేకాకుండా ఈ స్విచ్ బోర్డ్ అనేది మీ అరచేతిలో రాసుకొని మీ తర్వాత మీ పనులు అనేవి ఆరంభించినప్పుడు మీరు చేసే పనిలో ఎక్కువ ఆదాయం పెరిగి మీకు కట్టలు కట్టలుగా డబ్బు అనేది చేరుతుందన్నమాట. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి డబ్బు పరంగా మీరు మెరుగుపడతారు. మంచిగా అసలు ఎంత పేదరికంలో ఉన్నా కూడా ధనవంతులయ్యే అవకాశం ఈ యొక్క స్విచ్ బోర్డు అంటే ఈ సింబల్ అనేది మీకు కల్పిస్తుంది. ఎలాగా అనేది, ఎలా రాయాలి, ఎప్పుడు రాసుకోవాలి, ఈ స్విచ్ బోర్డు ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. మనం ఉదయం లేచినప్పటి నుంచి పరుగులెడుతూ ఉంటాం. ఏ పని చేసినా డబ్బు కోసమే, డబ్బు ఆదాయం పొందాలి అని చెప్పి విధ విధమైన ఎవరి జాబ్లు అనేవి వాళ్ళు చేస్తూ ఉంటారు, ఎవరి వ్యాపారాలు వాళ్ళ విధంగా, అది కన్స్ట్రక్షన్ కానివ్వండి, లేకపోతే రియల్ ఎస్టేట్ కానివ్వండి, జాబ్ కానివ్వండి, టీచరు, లేకపోతే ఏదైనా వ్యాపారం ఏదైనా సరే మనం డబ్బు సంపాదించడానికి అనేది పరిగెడుతూ ఉంటాం. కొంతమందికి లాస్ అనేది వస్తూ ఉంటుంది, కొంతమందికి అధిక లాభం అనేది వస్తూ ఉంటుంది అన్నమాట. అది వారి వారి అదృష్టాన్ని బట్టి ఉంటుంది. మనం కష్టపడుతూ ఉంటాం, అయినా కానీ లాస్ వస్తుంది. నేను శ్రద్ధగా కాన్సన్ట్రేషన్ చేసి ఈ యొక్క నాకు ఈ వ్యాపారం బాగా తెలుసు, ఈ పని నాకు బాగా తెలుసు, అట్లా చేసినా కానీ నాకు లాస్ వచ్చింది. ఎందువల్ల అంటే అందులో మనకు అదృష్టం లేదు కాబట్టి, కలిసి రాకుండా ఉండటం వల్ల. ఇప్పుడు మనం ఎంత కష్టపడ్డా కూడా ఆ కష్టపడిన దానికి ఫలితం రావాలంటే ఇలాంటి చిన్న చిన్న అదృష్టవంతమైన పనులు మనం స్విచ్ వర్డ్స్, మంత్రాలు, ఇలాంటి లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్స్ ఇలాంటివన్నీ మనం పాటించినప్పుడు మనం చేసే పనిలో మనకు అదృష్టం కలిసి వచ్చి మంచి ఫలితం అనేది ఉంటుంది. అలాంటి మనకు డబ్బు పరంగా మనల్ని మెరుగుపరిచే ఒక స్విచ్ వర్డ్ అనేది ఇప్పుడు మీతో షేర్ చేయబోతున్నాను. ఈ స్విచ్ వర్డ్ని ఉదయాన్నే లేవగానే మీరు చక్కగా ఇది అరచేతులు, ఎడమ చేతి అరచేతులు అనేది రాసేసుకోండి. తర్వాత మీ పనులు అనేది మీరు చేసుకోండి అన్నమాట. ఇప్పుడు మీరు ఎడమ చేతులు రాసుకున్న తర్వాత లేయగానే చాలామంది మొహం కడుక్కుంటారు, అలాగే కాలకృత్యాలు తీర్చుకోవటానికి వెళ్తూ ఉంటాం, స్నానం చేస్తూ ఉంటాం. తర్వాత పోతే ఏం చేయాలంటే, తర్వాత పోతే ప్రాబ్లం లేదంటే మీరు లేవగానే ఈ యొక్క సింబల్ తర్వాత ఈ స్విచ్ బోర్డ్ అనేది మీ చేతిలో రాసుకోవటమే. అది గ్రీన్ కలర్ పెన్నుతో అనేది రాసుకోవాలన్నమాట. మీరు స్కెచ్ కానీ, మార్కర్ కానీ, లేకపోతే రీఫిల్ పెన్ కానీ గ్రీన్ కలర్లో కొనిపెట్టుకోండి. ఒకే ఒక పెన్ అనేది కొనిపెట్టుకోండి. మీరు కొనిపెట్టుకొని ఈ సింబల్ దాంతోపాటుగా ఈ యొక్క మనం డబ్బు పరంగా ఈ స్విచ్ బోర్డ్ అనేది మనం చేతిలో రాసుకొని ఒక 3 సార్లు అనేది ఈ స్విచ్ బోర్డ్ అనేది మనం మనసులో చదువుకున్న తర్వాత మన పనులు అనేవి మనం ఆరంభించవచ్చు. తర్వాత తుడిపోయినా కానీ నో ప్రాబ్లం అండి, ఉదయాన్నే లేచి మనం రాసుకోవాలి అంతే అన్నమాట. తర్వాత మనం అది అలా తుడిపోయింది అంటే కూడా నో ప్రాబ్లం. అలాగా మనకు ఈ యొక్క స్విచ్ బోర్డ్ రాయటానికి మనం ఏ పూజలు వ్రతాలు అలాంటివి ఏం చేయం కాబట్టి దీనికి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ అనేది లేదండి. ఖచ్చితంగా ఇది కంటిన్యూగా 48 డేస్ అనేది చేసి చూడండి ఫ్రెండ్స్, మీ లైఫ్లో ఎంత బాగా మార్పు అనేది వస్తుందో మీరే గమనిస్తారన్నమాట. మనం చెప్పే మన ఛానల్లో చెప్పే ఈ యొక్క స్విచ్ బోర్డ్స్ కానివ్వండి, అలాగే మంత్రాలు కానివ్వండి, ఎక్కువగా మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. సమయం మనకు వీలైన సమయంలో ఒక 1 మినిట్ 2 మినిట్ అనేది ఖర్చు పెడితే చాలు, మనకు అదృష్టాన్ని కలిసి వచ్చే విధంగానే చెప్పుకుంటున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. అలాగే ఇది పీరియడ్స్ టైంలో చేసుకోవచ్చు అంటే ధారాళంగా చేసుకోవచ్చు అండి. అంతేకాకుండా నాన్ వెజ్ ఉదయాన్నే ఏం భోంచేయం కాబట్టి అలాంటి ఎలాంటి కట్టుబాట్లు అనేవి కూడా లేవు. కంటిన్యూగా మీరు 48 డేస్ చేసి చూడండి. 48 డేస్ తర్వాత మీరు గుర్తుండేటప్పుడల్లా చేసుకోండి. అటు ఇటు 2-3 రోజులు తప్పిపోయినా కూడా నో ప్రాబ్లం. కంటిన్యూగా గుర్తుగా మాత్రం ఒక 48 రోజులు అనేది చేసి చూడండి, మీ జీవితంలో అద్భుతమైన మార్పు వస్తుందన్నమాట. అంటే ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది మా చేతిలో రాసుకుంటే మాకు డబ్బులు వచ్చేస్తాయంటే అట్లా కాదు. మనం చేసే పనిలో ఏదైతే ప్రయత్నిస్తున్నామో దాంట్లో సక్సెస్ఫుల్గా మనం అనుకున్న దానికంటే 10 రెట్లు అనేది ఆదాయం వచ్చి మనకు చేరుతుంది. అలాంటి స్విచ్ బోర్డుని ఇప్పుడు మీతో షేర్ చేయబోతున్నానండి. నేను స్క్రీన్లో కూడా చూపిస్తున్నాను కదా, మన ఎడం చేతి మధ్యలో వచ్చి మీరు ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనే సింబల్ రాయాలి. ఆ సింబల్ ఏంటంటే డాలర్ సింబల్. మనము డాలర్ సింబల్ ఒక ఎస్ అనేది వేసి దానిపైన ఒక కోడ్ వేసి అది డాలర్ సింబల్ అంటాం కదా. డబ్బును సూచించి ఆ డాలర్ సింబల్ అనేది వేసి దాని కింద flow, FLOW flow, FLOW flow, FLOW flow అనే ఒక వర్డ్ని మీ అరిచేతిలో రాసుకోవాలి. ఇది ప్రతిరోజు కంటిన్యూగా రాచేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి రాసుకున్న తర్వాత అది మన పనులు చేసుకునేటప్పుడు తుడిపోయింది అంటే కూడా ఏం పర్వాలేదండి. మీరు ఒకసారి రాసేసుకొని తర్వాత ఒక 3 సార్లు అనేది flow flow dollar flow dollar flow అనేది దాన్ని సారి చూసుకొని 3 టైమ్స్ అనేది చెప్పుకొని మీ పనులు అనేవి మీరు చూసుకోవచ్చు అనమాట. దీనికి ఎలాంటి కట్టుబాట్లు లేవు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. ఉన్న ఒక్క కట్టుబాటు ఏంటంటే కంటిన్యూగా 48 రోజులు ప్రయత్నించండి. తర్వాత 1-2 రోజులు మీరు మిస్ అయింది అంటే కూడా నో ప్రాబ్లం, కంటిన్యూగా చేయండి. ఒకవేళ ఈ రోజు చూసిన వాళ్ళు రేపు మా దగ్గర గ్రీన్ కలర్ పెన్ను లేదు అనుకున్న పక్షంలో ప్రస్తుతానికి ఫస్ట్ బ్లూ కలర్తో రాసుకోండి. తర్వాత రేపు గ్రీన్ కలర్ కొనుక్కొని రేపటి నుంచి గ్రీన్ కలర్తో అనేది మీరు రాసుకోండి అన్నమాట. ఎందువల్లంటే ఒక మంచి విషయం మనకు తెలిసింది అన్నప్పుడు అది వెంటనే ప్రారంభించటం చాలా ఉత్తమం. అది నేను పాటిస్తాను కాబట్టి ఇది మనకు మంచిది, మనం చేసుకోగలం అనుకున్నప్పుడు తప్పకుండా మన దగ్గర ఉన్న పెన్నులో బ్లాక్ తప్ప గ్రీన్ కానీ రెడ్ కానీ రాసుకోండి. తర్వాత రోజు మాత్రం గ్రీన్ కలర్ పెన్ను అనేది కొనుక్కోండి అనమాట. అది ఫ్రెండ్స్, ఈ యొక్క సింబల్ డాలర్ సింబల్ అనేది చేతిలో వేసుకొని అలాగే కింద ఫ్లో FLOW flow అనేది రాసుకొని మీ పనులు అనేవి మీరు చూసుకోండి. తప్పకుండా మీరు చేసే పనిలో మంచి ఆదాయం, మంచి అభివృద్ధి అనేది మీరు చూస్తారు. డబ్బు పరంగా మీకు ఎలాంటి కష్టం లేకుండా మంచిగా పైకి వచ్చే దారి ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది మీకు కల్పిస్తుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ తప్పకుండా నచ్చుతుంది, హెల్ప్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.